మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ 25 గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే పాడ్యమి తిథి ఉదయం 6:47 వరకు ఉంది. తర్వాత విదియ తిథి వచ్చింది. నక్షత్రం విశాఖ నక్షత్రం ఉంది. గురువారం విశాఖ నక్షత్రంతో కలిసి వస్తే వర్ధమాన యోగం ఉంటుంది. ఈ వర్ధమాన యోగం శివానుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా శివానుగ్రహం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలరు. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి విశాఖ నక్షత్రానికి రెండింటికి అధిపతి అయిన గురువు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పెళ్లి నిశ్చయం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు ఈరోజు 12 రాసుల వాళ్ళకి బాగా అనుకూలిస్తాయి. పెళ్ళిళ్ళు నిశ్చయం అయిపోయే యోగం ఉంది. అలాగే సాంఘికంగా పేరు ప్రతిష్టలు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంగారం కొనుక్కోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా గురువు మిత్రక్షేత్ర స్థితి వల్ల 12 రాసుల వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా విశాఖ నక్షత్రం ఉంది కాబట్టి వ్యవసాయానికి సంబంధించిన పనులు ప్రారంభించడానికి అనుకూలం. అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవచ్చు. అలాగే భూగర్భ నిధుల గురించి తెలుసుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా విశాఖ నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. అలాగే పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా ఈ విశాఖ నక్షత్రం చాలా చక్కగా యోగిస్తుంది. ఎవరైనా పెయింటింగ్ కోర్సుల్లో జాయిన్ అవ్వాలన్నా కూడా విశాఖ నక్షత్ర బలాన్ని బట్టి జాయిన్ అవ్వచ్చు. అలాగే వ్యాపారంలో ముఖ్యమైన క్రయ విక్రయాలు అంటే ఇంపార్టెంట్ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవటానికి కూడా విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. కోర్టు వ్యవహారాలకు అనుకూలం. లాయర్లను, ప్లీడర్లను కలుసుకోవటానికి, వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయటానికి ఈరోజు నక్షత్ర బలం బాగుంది. అలాగే ఒక్కొక్కసారి చెడు చేసైనా సరే మనం విజయం సాధించాల్సి వస్తుంది. అలా చెడు చేసైనా విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. అంటే మంచి కోసం ఒక్కొక్కసారి చెడు చేయాల్సి వస్తూ ఉంటుంది. అలా మంచి ఫలితం కోసం చెడు చేసైనా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు ఈ విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగ లాభం కనిపిస్తుంది. ఉద్యోగం లేని మేషరాశి వాళ్ళకు ఉద్యోగం వచ్చే యోగం ఉంది. లేదా ఉద్యోగపరంగా ప్రయత్నాలు చేస్తే ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి.
అలాగే వ్యాపార పరంగా కూడా మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారం ఊహించిన దానికంటే లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. విశేషమైన ధనలాభం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపార రంగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వ్యాపారం మూడు పువ్వుల ఆరు కాయలుగా విరాజిల్లటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విశేషమైన కీర్తి ప్రతిష్టలు పొందే యోగం వృషభ రాశి వాళ్ళకు ఉంది. అలాగే ప్రతి పనిలో కూడా లాభాలు పొందే అవకాశం కూడా వృషభ రాశి వాళ్ళకు కనిపిస్తుంది. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు శత్రువులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రహస్య శత్రువుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో చిన్న చిన్న విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో మిథున్ రాశి వాళ్ళు ఆ విఘ్నాలను అధిగమించగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా పుత్రుల వల్ల స్థిరత్వం పెరుగుతుంది. అంటే సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. మీ పిల్లలు ఒక మంచి సెటిల్మెంట్ కోసం చేసే అన్ని ప్రయత్నాలు ఈరోజు కర్కాటక రాశి వాళ్ళకి విశేషంగా యోగిస్తాయి. అదేవిధంగా సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా కర్కాటక రాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా వ్యవహరించాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. అలాగే చోర భయం కనిపిస్తుంది. కాబట్టి సింహరాశి వాళ్ళు విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల తగినంత జాగ్రత్తగా ఉండాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారి వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే ప్రధానంగా కన్యారాశి వాళ్ళకి ప్రతి పనిలో కూడా సంతోషం ఉంటుంది. జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు కన్యారాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విఘ్నాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి విఘ్నాలు ఎదురవునప్పటికీ కూడా మనోధైర్యంతో ముందడుగు వేస్తే ఆ విఘ్నాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలాగే మనోవిచారం కొన్ని వ్యవహారాల్లో తులారాశి వాళ్ళకు ఉంటుంది. అయినప్పటికీ దాని నుంచి బయటపడి మనస్సును స్థిరంగా చేసుకుని ముందడుగు వేసినట్లయితే కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగపరంగా ప్రమోషన్లు అందిపుచ్చుకునే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే అధికారుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. పనిచేసే చోట పూర్తిగా గౌరవ మర్యాదలు, మీ కష్టానికి తగిన గుర్తింపు లభించడానికి వృశ్చిక రాశి వాళ్ళకి అవకాశం ఎక్కువగా ఉంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా చెడ్డవారితో స్నేహాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి కాబట్టి స్నేహాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ధనుసు రాశి వాళ్ళు కొద్దిగా ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దైవబలంతో ఎన్నో పనులు చేయగలిగినటువంటి శక్తి పెరుగుతుంది. దైవబలం బాగా సహకరించడం వల్ల మకర రాశి వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధన నష్టం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. అలాగే పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. మనోధైర్యంతో మీ తెలివితేటలతో ఆ ఆటంకాలు అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో కుటుంబపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కుటుంబ జీవితం చాలా చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో మీనరాశి వాళ్ళకి పూర్తిగా సానుకూల వాతావరణం పెరిగే సూచనలు ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు గురువారం కాబట్టి బృం బృహస్పతయే నమః అనే మంత్రం 21 సార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటకు వెళ్ళాలి. బృం బృహస్పతయే నమః ఈ మంత్ర జపం ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూలత పెంచుతుంది. అలాగే గురువారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. ఔషధ సేవలు స్వీకరించడానికి గురుహోర అనుకూలం. అలాగే నూతన వస్తువులు కొనుగోలు చేయటానికి, నూతన వస్త్రాలు ధరించడానికి గురుహోర అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటానికి గురుహోర మంచిది. పిల్లల్ని ఊయల్లో వేయటానికి గురుహోర చాలా మంచిది. అలాగే వివాహపరమైన ముఖ్యమైన చర్చలకు, అన్ని రకాలైన శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి గురుహోర విశేషంగా అనుకూలిస్తుంది. ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటం ద్వారా రెట్టింపు చేసుకోవడానికి చేసే ప్రయత్నాలకు కూడా గురుహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.